Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొత్తానికి అక్టోబర్ ఎండింగ్ వరకు ఉంది అనుకున్నటువంటి సమస్య ముందుగానే క్లియర్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఎవరైతే ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఉన్నారో దీనికి సంబంధించి కోర్టు ఇచ్చినటువంటి డిస్క్రిషన్ స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి ఖచ్చితంగా అని చెప్పిన తర్వాత స్పీకర్ న్యాయ నిపుణులతో మాట్లాడి మొత్తం పది మంది ఎమ్మెల్యేలకి కూడా నోటీసులు పంపడం అయింది. ఇందులో దానం నాగేందర్ కావచ్చు, కడియం శ్రీహరి కావచ్చు, వీళ్ళిద్దరూ తప్ప మిగతా వాళ్ళందరూ గులాబీ దండులోనే, మేము ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాము అంటూ వాళ్ళ అభిప్రాయాన్ని స్పీకర్ గడ్డం ప్రసాద్కి తెలియజేశారు. అలాగే ఇక్కడ కడియం శ్రీహరి ఇంకా టైం కావాలి నాకు అని చెప్పి ఆయన అడగడం, ఇక దానం నాగేందర్ అయితే అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు ప్రధానంగా ఈ ఎనిమిది మంది కూడా ఒకవేళ ప్రభుత్వంతో కనుక మనం కొనసాగాలి పార్టీ అనేది పక్కన పెడితే అనుకుంటే వాళ్ళని మమ్మల్ని ప్రత్యేకమైనటువంటి ఎమ్మెల్యేలుగా గుర్తించండి అని చెప్పి వాళ్ళు సైలెంట్గా ఉండేవాళ్ళు. బట్ వాళ్ళకి ఆ రోజు ఉన్నటువంటి దానికి ఇప్పుడున్నటువంటి దానికి సరైనటువంటి అవగాహన లేకనో ఏంటో తెలియదు, మొత్తానికి వెనక్కి వెళ్ళిపోయి మేము పార్టీతోటే ఉన్నాము అంటూ గడ్డం ప్రసాద్ గారికి వాళ్ళు వాళ్ళ వాంగ్మూలాన్ని తెలియజేయడం జరిగింది. మరి వీళ్ళిద్దరి విషయంలోనే, కేవలం వీళ్ళిద్దరి విషయంలోనే ప్రస్తుతం కాస్త సస్పెన్స్ కొనసాగుతోంది. అందులో దానం నాగేందర్కి సంబంధించి అయితే ఆయన తప్పకుండా రాజీనామా చేయాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఎంపీగా ఆయన ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేశాడు కాబట్టి సో ఆయన మీద వేటు తప్పదు, లేదు దానికంటే ముందే ఆయన రాజీనామా చేయడం అనివార్యంగా కనిపిస్తోంది. మిగతా వాళ్ళు కడియం శ్రీహరి లాంటి వాళ్ళు సీనియర్లు, సరే మనం ముందు నుంచి చెప్తూ వచ్చాము మళ్ళీ ఎందుకు ఇప్పుడు అనవసరంగా అన్న ఆలోచనలో ఉన్నారా, లేదు టైం తీసుకొని నిజంగానే ఈ ఈ మేమిద్దరూ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫునే ఉన్నాము, బీఆర్ఎస్లో లేము అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందా? ఏది జరిగినా ఈ ఎనిమిది మంది సేఫ్గా ఉన్నారు అనుకోవడానికి లేదు, అలాగే వీళ్ళిద్దరి మీద కూడా క్రిటికల్గా ఉంది అనుకోవడానికి కూడా లేనటువంటి పరిస్థితి. స్పీకర్ ఏం చెప్తారో అలాగే వీళ్ళ నిర్ణయం పట్ల ప్రజలు ఏమనుకుంటారో అనేది కీలకంగా మారబోతోంది. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.